đang được làm, có nhiều thứ, ai <laughs> đang làm này, đúng không? ai, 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 అందరికీ నమస్కారము ఈరోజు మన గౌరవ సాధనపత్రులు సిఎన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అదేవిధంగా మన పలమనేరు మార్కెట్ మార్కెట్ నుంచిలో ఉన్న టమాటా మండి వ్యాపారస్తులు వాళ్ళ ద్వారా అవసరేషన్ వారానికి సుమారు ఇప్పటికీ ఈరోజు ఒక పదమూడు పదిహేడు టన్నులు కూడా కానీ వాళ్ళ విజయవాడ వాళ్ళకి కనిపిస్తున్నారు ఇది కాకుండా వారం రోజుల ముందు కూడా నాలుగు టన్నులు మూడు టన్నులు అని చెప్పేసి మా అవసరాలు వాళ్ళు కూడా ఎప్పుడు సహకరించినారు ఇది మొదటి మొట్టమొదటి దేసే కాదు ఎప్పటి నుంచో ఆపద అన్నప్పుడు కలంక ఉండే వ్యాపారస్తులు ముందుండి ప్రజల మీద సహాయం చేస్తుంది తెలంగాణ ఇది కలంకూర్ కాన్స్టిట్యూషన్లోనే ప్రతి ఒక్క రైతులు వ్యాపారించాల్సిన విషయం ఈ రోజుకి సుమారు మనము చిత్తూరు జిల్లాలోనే పెద్ద తొలి ఒక అడుగు అనేది నుంచి తెలిసిన దానివల్ల ఐదు టన్నులు పది టన్నులు పదహారు టన్నులు చేసింది ఈరోజు ఏకంగా ముప్పై అంటే మొత్తన్ టోటల్గా వచ్చింది అరవై రెండు టన్నుల వరకు ఇంచు నుంచి మనము కలంకూరు కాన్స్టిట్యున్సీ నుంచి రెండు మా రెండు మార్కెట్ యార్డులు మార్కెట్ యార్డులు ఒక ప్రధాన మార్కెట్ యార్డు నుంచి పంపించడం అనేది వేద బాధ్యతలకి విజయంగా ప్రజాప్రతినిధులకి అందరికీ నమస్కారం నమస్కారము ఈరోజు పల్లమేడు వ్యవసాయ మార్కెట్ ద్వారా ఈరోజు మొన్న జరిగిన వరద బాధితులకు కోసం ప్రధానంగా మనందరూ కూడా మనం కూడా ఉడతా ఉడతా భక్తి అన్నట్టుగా మార్కెట్కి సంబంధించిన మండి వాళ్ళు కానీ అటు పల్లం లేరు కానీ ఇటు ఇంకోట సబ్ డివిజన్ కానీ అందరూ కలిసి దాదాపు ఈరోజు దాదాపు అరవై టన్నుల దాకా గతంలో పంపిన ఆ ముప్పై టన్ను ఈరోజు దాదాపు ఇరవై ముప్పై ఇరవై టన్ను మొత్తం కలిపి అరవై టన్ను దాకా ఆయన సబ్లపడం జరుగుతూ ఉంది దీనికంతా కూడా కూడా గవర్నమెంట్ పెద్దలు అన్నగారు సభ్యులు ఆయన స్ఫూర్తితో ప్రభుత్వం యొక్క ఇబ్బందులు ఆ ప్రజల ఆపదలో ఉండే కాపాడని ఉద్దేశంతో మండి వాళ్ళు కానీ అటు వండి యూనియన్ యూనియర్లు కానీ ఇటు మార్కెట్ కమిషన్ సంబంధించిన సభ్యులు కానీ అందరూ కలిసి కూడా ఈ యొక్క కార్యక్రమంలో మనం కూడా భాగస్వామ్యం కావాలి మనకు జరిగిన అన్యాయానికి మనకు ఆ జరిగిన ఆపదని కారు కాపాడాలంటే మనందరూ ఉదాహరణ స్వభావంతో పనిచేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు కూరగాయలు కూడా మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్తో అన్నీ కలెక్ట్ చేసి అదేవిధంగా లారీ ఓనర్ కూడా నేను సైతే ఉన్నానని చెప్పి నేను లారీ ఫ్రీగా ఇస్తామని చెప్పి లారీ కనపడడం జరుగుతూ ఉంది అందులో భాగంగానే ఈరోజు విజయవాడ దూరు జరిగిన తిరిగిన విపత్తులు చూస్తుంటే మనకు భయంకరంగా ఉంది అటువంటి సందర్భంలో ఇటువంటి ఉదార స్వభావంతో మన వాళ్ళు పంపడం అనేది మా అందరికీ కూడా చాలా సంతోషదాయకం అదేవిధంగా మన ప్రాంతం నుంచే మొట్టసారిగా స్టార్ట్ అయింది ఈ పలమీరుతో మార్కెట్తోనే స్టార్ట్ అయ్యి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల కూడా అన్నీ కూడా దానాలు చేయడంలో ఆర్థిక పరంగా కానీ లేకుండా పోతే కూరగాయల పరంగా కానీ ఆహార ధాన్య పరంగా కానీ చేయడం అనేది అటువంటి మార్గదర్శిగా పలమీరు మా సంబంధించిన మార్కెట్ కమిటీ వాళ్ళందరూ కూడా మండీలు సోదరణ కలిగే అదేవిధంగా మండీకి సంబంధించిన వీళ్ళు కానీ పార్టీ ఆఫీసర్స్ కానీ అందరూ కూడా వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ యొక్క స్వభావం వాళ్ళకి ఇట్లా వీళ్ళని చూసి మార్గదర్శకం కానీ వాళ్ళు మార్పు వస్తుందని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నారు ఈరోజు పదహారు టన్నులు కూరగాయలను విజయవాడకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ పైన డొనేషన్ చేయడానికి రావడం జరిగింది అదేవిధంగా ఈరోజు ఈ కోటర్లో కూడా అక్కడ ఉన్నటువంటి పూల వ్యాపారులు అదేవిధంగా మొబైల్ ఫోన్ ట్రేడర్స్ కావచ్చు ట్రాన్స్పోర్టర్స్ కావచ్చు వాళ్ళు కూడా ఎంతో మంచి ఉద్దేశంతో పదమూడు టన్నులు వెజిటేబుల్స్ విజయవాడ పంపడానికి రావడం అనేది వీరి యొక్క సహృదయంతో ఈరోజు రెండు ర్యాలీలో విద్య గురిస్తూ విజయవాడకు తప్పడం అనేది జరుగుతుంది ఈ విషయంలో ప్రత్యేకంగా పలమేల్ మార్కెట్ కమిటీ టమాటా మళ్ళీ చేసే అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అదేవిధంగా పలండేల్ మార్కెట్ కమిటీ సిబ్బంది కావచ్చు వినియోగం కావచ్చు ఇంకా స్థానికంగా ఇక్కడున్నటువంటి నాయకులు మనం పర్వనేల్ మార్కెట్లోకి మాజీ చైర్మన్ గారు రామచంద్ర నాయకు గారు కావచ్చు మన మున్సిపల్ చైర్మన్ గారు కావచ్చు ఇతర పెద్దలందరూ కూడా ఈ విషయంలో ముందుండి అందరితోన కోఆర్డినేషన్ వచ్చేసి ఈ దాతృత్వ కార్యక్రమము సక్సెస్ లేవడానికి వీళ్ళు కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందించడం అనేది జరిగింది ఈ విషయంలో పలమనేరు మార్ ముఖ్యంగా పలమునేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు కూడా ఎంతో మోటివేట్ చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం చేయడం అనేది జరిగింది వీరందరికీ కూడా మార్కెటింగ్ శాఖ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయడం నమస్కారం ఈరోజు పలమునేరు మార్కెట్ యాడ్ నుంచి మలంనేరు మండీ ఓనర్ అసోసియేషన్ తరఫున ఏదైతే విజయవాడలో ప్రకృతి వికృతి ద్వారా ఇబ్బందులు పడుతున్న ప్రజలందరికీ కూడా ఒక తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మా మార్కెట్ కమిటీ పరిధిలోని వీ కోట కానీ మలం నేర్ నుంచి దాదాపు రెండు లారీల కూరగాయలను పంపడం జరుగుతుంది భగవంతుడు ఇకనైనా ఆ విజయవాడ ప్రజల నుంచి ఈ ఆపదల నుంచి ఆ కనకదుర్గమ్మ తల్లి వాళ్ళందరినీ కూడా ఆ ముప్పు నుంచి తొలగించి వాళ్ళకి ఎటువంటి సాధక బాధకాలు ఇబ్బందులు లేకుండా చూడాలని అదేవిధంగా సహాయాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరింతమంది విజయవాడ ప్రజలకు తోడ్పాటు అందించాలని ఈ కార్యక్రమానికి సహకరించిన మార్కెట్ కమిటీ సిబ్బందికి అదేవిధంగా టమాటా పండి ఓనర్ ఈ కోట సోదరులకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా

और மொத்தம் पार्ले